జాకీ ఓ ర్యాగ్ పిక్కర్. పదిహేడేళ్లుంటాయి. పొడవుగా, పీలగా ఉంటాడు. కాంప్లెక్స్ల నుండి చెత్త కలెక్ట్ చేసుకుని బండిలో తీసుకువెళ్లే రజని వాడి గర్ల్ ఫ్రెండ్. జాకీకి రజని అంటే పిచ్చి ప్రేమ. తాను కోరింది ఇవ్వకపోతే ఊరుకోదామె. రోజుల తరబడి వాడితో మాట్లాడడం మానేస్తుంది. వారం రోజుల్లో వారి అభిమాన నటుల సినిమాలు అల వైకుంఠపురములో, సరిలేరు నీకెవ్వరు ఒకేసారి విడుదల కాబోతున్నాయి. వాటికి తీసుకువెళ్లమని అడిగింది రజని. పాప్ కార్న్ తింటూ సినిమా చూడడమంటే ఇష్టం ఆమెకు. జాకీ దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు నాచారంలో చెత్త ఏరుతున్నాడే కాని వాడి మనసంతా చికాకుగా ఉంది. ఎలాగోలాగున డబ్బులు సంపాదించాలి. రజనిని సినిమాలకు తీసుకువెళ్ళాలి. లేకపోతే అది తనతో పోట్లాడి విడిపోతుందేమోనన్న భయం. అదిగో, అప్పుడే దొరికింది జాకీకి ఆ మనీ పర్స్. ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గర పేవ్మెంట్ మీద. ఆశతో ఆతృతగా పర్స్ను తెరచి చూసిన వాడికి నిరుత్సాహమే కలిగింది. అందులో వంద రూపాయల కంటే ఎక్కువ లేవు. పర్స్ విండోలో చేతిరాతతో తెలుగులో ఓ చీటీ ఉంది. జాకీకి తెలుగు చదవడం వచ్చును. అది ఓ ఇంటి చిరునామా. లోపల ఓ గోద్రెజ్ తాళపు చెవి కూడా కనిపించింది. ఆ చిరునామా ఆ పర్స్ యొక్క యజమానిదై ఉంటుందని, తాళపు చెవి అతని ఇంటిదై ఉంటుందని అనిపించింది. డబ్బులు జేబులో వేసుకుని పర్స్ని విసిరేయబోయాడు. అంతలోనే బుర్రలో లైట్ వెలగడంతో ఆగిపోయాడు. వాడి మెదడు చురుకుగా పనిచేయనారంభించింది. సాధారణంగా ఎవరూ తాళపు చెవిని అలా పర్స్లో పెట్టుకుని తిరగరు. బహుశా ఆ వ్యక్తి ఒంటరిగాడై ఉండొచ్చుననిపించింది. ఆ తాళపు చెవిని ట్రై చేస్తేనో సినిమాకి సరిపడా డబ్బులు దొరకవచ్చును. A T M card pin తో సహా దొరికినంతగా సంబరపడిపోయాడు. అంతలోనే భయం వేసింది వాడికి. ఎప్పుడూ దొంగతనం చేయలేదు తాను. కానీ రజని గుర్తుకు రావడంతో భయం పీక నొక్కి ధైర్యం పుంజుకుని ఆ చిరునామాని మరోసారి వీక్షించాడు. నాచారంలోని హెచ్ ఎం టి నగర్లోనిదది. ఆ కాగితాన్ని, తాళపు చెవిని తీసి జేబులో వేసుకుని మనీ పర్స్ను విసిరేశాడు. భుజాన ఉన్న గోనెసంచిని డస్ట్బిన్ వెనుక దాచి ఆ కాలనీ వైపు నడిచాడు. అప్పుడు సమయం ఉదయం పది గంటలు దాటి పది నిమిషాలు అయింది. హెచ్ ఎం టి నగర్ లోపలికి వెళితే కాలనీకి ఎడమవైపు చివరగా ఉన్న అపార్ట్మెంట్స్కు కాస్త దూరంగా ఉంది ఆ చిరునామా. ఓ పాతకాలపు పెంకుటిల్లు, ఓ పక్క ఏదో షెడ్డు, రెండో పక్క అటువంటిది ఓ చిన్న ఇల్లు ఉన్నాయి. తనను ఎవరైనా చూస్తున్నారేమోనని పరిసరాలను జాగ్రత్తగా కనిపెడుతూ, చెత్త ఏరుతున్నట్టు నటిస్తూ ఇంటి గుమ్మం ముందు నిలుచున్నాడు జాకీ. వీధి తలుపుకు ఉన్న గోద్రెజ్ తాళంకప్పను చూడగానే వాడి కన్నులు మెరిశాయి. జేబులోంచి తాళపు చెవిని తీసి కప్పలో దూర్చి రెండు త్రిప్పులు త్రిప్పేసరికి తాళం తెరచుకుంది. లోపల ప్రవేశించి తలుపు మూసేశాడు. లోపల ఓ హాలు, రెండు గదులు, కిచెను, బాత్ రూము ఉన్నాయి. హాల్లో కేన్ సోఫా సెట్టు, రెండు ప్లాస్టిక్ చైర్సు, ఓ వుడెన్ స్టూలు, టీవీ, చిన్న డైనింగ్ టేబుల్ వగైరాలు ఉన్నాయి. కిచెన్ తప్ప గదులు రెండూ మూసి ఉన్నాయి. ఓ గదిలో ప్రవేశించాడు జాకీ. అందులో ఓ సింగిల్ కాట్, రైటింగ్ టేబుల్, కుర్చీ, ఓ స్టీలు కప్ బోర్డ్, ఓ చెక్క బీరువా, బట్టల స్టాండ్ ఉన్నాయి.
చెక్క బీరువాలో ఆడ, మగ దుస్తులు ఉన్నాయి. స్టీల్ బీరువా లాక్ చేసి ఉంది. అందులో డబ్బు, నగలు ఉంటాయని ఊహించాడు. దాన్ని తెరవడానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు. తాళం పగులగొడితే ఆ చప్పుడుకు ఎవరైనా వస్తారేమోనని భయం వేసింది. కీహోల్లో పెట్టి త్రిప్పేందుకు షార్ప్ పనిముట్టు ఏదైనా కనిపిస్తుందేమోనని గదిలోనూ, హాల్లోనూ, కిచెన్లోనూ వెదికాడు. ఏదీ కనిపించలేదు. ఫ్రిడ్జ్ మీదున్న సెల్ ఫోన్ కంటపడడంతో దాన్ని తీసుకుని జేబులో వేసుకున్నాడు. రెండో గది తలుపు తెరచిన జాకీ ఉలిక్కిపడ్డాడు. గది మధ్యగా ఉన్న డబుల్ కాట్ బెడ్ మీద పడుకుని ఉంది ఓ యువతి. చటుక్కున తలుపు వెనుక నక్కాడు వాడు. ఆమెలో కదలిక కనిపించకపోయేసరికి కొన్ని నిమిషాల తరువాత లేచి మెల్లగా ఆమెను సమీపించాడు. నిద్రపోతోందనుకుని ఆమె పైకి వంగి పరీక్షగా చూశాడు. వెల్లకిలా పడుకుని ఉందామె. కనుగ్రుడ్లు తెరచుకుని నిశ్చలంగా ఇంటి పైకప్పునే చూస్తున్నాయి. నాలుక బయటకు పొడుచుకువచ్చింది. ఏదో అనుమానం పొడసూపడంతో భయపడుతూనే ఆమె ముక్కు దగ్గర వ్రేలు పెట్టి చూశాడు. శ్వాస ఆడడంలేదు. ఆ యువతి చచ్చిపోయింది. హఠాత్తుగా భయం సునామీలా క్రమ్ముకుంది వాణ్ణి. డబ్బుల మాట దేవుడెరుగు. ఎవరూ రాకముందే అక్కడ నుండి బయటపడాలి. లేకపోతే ఆమె చావు నా మెడకు చుట్టుకోవచ్చు అనుకున్నాడు. అంతలోనే ఎక్కడి నుండో పోలీస్ సైరన్ వినిపించింది. వాడిలో కంగారు హెచ్చింది. గుమ్మం వైపు పరుగెత్తి వీధి తలుపు తెరచాడు. గుమ్మంలో పోలీసులు. హతురాలికి పాతికేళ్లుంటాయి. పేరు అంజలి. చామనఛాయ. సాధారణ పొడవు. నైటీలో ఉంది. కనుగ్రుడ్లు తెరచుకుని నాలుక బయటకు వచ్చి భయంకరంగా ఉంది. పీక పిసికి చంపబడ్డట్టు ఉబ్బిన మెడను చూస్తే అర్థమైపోతోంది. మృతురాలు హంతకుడితో పెనగులాడిన సూచనలేవీ కనిపించలేదు. స్నిఫ్ఫర్ డాగ్ పడగ్గదిలోని అంజలి శవాన్ని వాసన చూసి అక్కడ నుండి నేలంతా వాసన చూసుకుంటూ హాల్లోంచి దొడ్డివైపు వెళ్లి వెనుక గుమ్మం వద్ద నిలుచుంది. దగ్గరగా మూసియున్న ఆ తలుపును తెరవగానే బయటకు పరుగెత్తింది. ఇంటి పక్కగా వీధిలోకి దారితీసింది. దూరంగా ఉన్న అపార్ట్మెంట్స్ ఎదుటనున్న పేవ్మెంట్ దగ్గరకు వెళ్లి ఆగిపోయింది. హంతకుడు హత్య చేసి దొడ్డిదారి గుండా వీధిలో ప్రవేశించి రోడ్ మీద పార్క్ చేసిన వాహనంలో పరారై ఉంటాడని భావించారు పోలీసులు. అక్కడ ఇసుకలో అస్పష్టంగా కనిపిస్తున్న ఆనవాళ్లను బట్టి అది ద్విచక్రవాహనం అయ్యుంటుందనుకున్నారు. హతురాలి భర్త Karunakari C L cross roads దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని ఓ కెమికల్ కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. పోలీసుల కబురు అందుకుని పరుగెత్తుకొచ్చాడు. కరుణాకర్ వయసు ముప్పై పైనే ఉంటుంది. ఐదడుగుల ఆరంగుళాల దృఢకాయం. ఫెయిర్గా హ్యాండ్సమ్గా ఉంటాడు. స్నేహితురాలికి అబార్షన్ అయిందని తెలిసి మూడు రోజుల క్రితం వరంగల్ వెళ్ళింది నా భార్య. ఉదయం ఇంటికి తాళం వేసి ఏడున్నరకు ఆఫీసుకు వెళ్ళిపోయాను నేను. అంజలి ఇవాళ సాయంత్రానికి వస్తానని చెప్పింది. ఎప్పుడు తిరిగి వచ్చిందో, ఇలా దుర్మరణం పాలైందంటే నమ్మశక్యం కాకుండా ఉంది అంటూ బోరుమన్నాడు అతను.
కరుణాకర్, అంజలిల వివాహమై మూడేళ్లయింది. అప్పుడే సంతానం వద్దనుకున్నందున పిల్లలు లేరు. అయితే ఆ మధ్యే నిర్ణయించుకున్నారు నట్టింట్లో ఓ చంటిబిడ్డ పారాడుతుంటే బాగుంటుందని. ఆ ప్రయత్నంలో వారు ఉండగానే ఆ దుర్ఘటన జరగడం దురదృష్టకరం. ఒకవేళ మీ భార్య అనుకున్న వేళకు ముందే తిరిగి వచ్చినట్లయితే మీకు ఫోన్ చేసేది కాదా? అడిగాడు ఎస్ఐ. చేసేదన్నాడతను. ఆమె వద్ద డూప్లికేట్ కీ ఉందని చెప్పాడు. మీ భార్య, మీరు అన్యోన్యంగా ఉండేవారా? ఎస్ఐ ప్రశ్నకు తలూపాడు కరుణాకర్. తమకు శత్రువులు ఎవరూ లేరన్నాడు. కరుణాకర్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నాడు ఎస్ఐ. అప్పటికి వ్రేలిముద్రల నిపుణులు, ఫోటోగ్రఫర్, వీడియోగ్రఫర్ తమ తమ పనులు ముగించడం జరిగింది. శవాన్ని పరీక్షించి మరణసమయాన్ని ఉజ్జాయింపుగా నమోదు చేసి వెళ్లిపోయాడు డాక్టర్. అనంతరం శవపంచాయితీ జరిపించి శవాన్ని అటాప్సీ నిమిత్తం అంబులెన్స్లో ప్రభుత్వాసుపత్రికి తరలించాడు ఎస్ఐ. పట్టపగలే ఇంట్లో ఒంటరిగా ఉన్న ఓ హౌస్ వైఫ్ దారుణంగా హత్య చేయబడిందన్న వార్తతో అట్టుడికిపోయింది ఆ ప్రాంతమంతా. హత్యాప్రదేశంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ జాకీ నుండి పోలీసులు ఎంత ప్రయత్నించినా తనకేమీ తెలియదంటూ ఏడుస్తున్నాడు వాడు. కోర్టు వాణ్ణి రిమాండ్కి పంపింది. ఓపక్క కరుణాకర్ రోజూ పోలీస్ స్టేషన్కి వచ్చి, హంతకుడు దొరికాడా? వాణ్ణి నా చేతులతో గొంతు నులిమి చంపాలని ఉంది అంటూ సతాయిస్తున్నాడు. ఇంకోపక్క వారం రోజులైనా కేసును సాల్వ్ చేయలేదంటూ స్థానిక రాజకీయ నాయకులు పోలీసులను తప్పుపడుతున్నారు. దాంతో అంజలి హత్యకేసు క్రైమ్ బ్రాంచ్కి అప్పగించబడింది. Crime branch inspector Shivaram Anjali హత్యకేసుకు సంబంధించిన అటాప్సీ రిపోర్ట్ను, ఫోరెన్సిక్ నివేదికలను, కరుణాకర్, జాకీల స్టేట్మెంట్స్ ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. హత్య ఉదయం గం తొమ్మిది రెండు సున్నా తొమ్మిది మూడు ఐదు నడుమ జరిగినట్లు నిర్ధారణ అయింది. హతురాలు గొంతునులిమి చంపబడింది. బలం కొంచెం ఎక్కువగానే ఉపయోగింపబడడం వల్ల ఆమె వెంటనే మరణించింది. హతురాలు ప్రతిఘటన సలపకపోవడానికి కారణం హంతకుడు ఆమెకు తెలిసినవాడైనా అయ్యుండాలి, లేదా అందుకు అవకాశం లేకపోయి అయినా అయ్యుండాలనిపించింది. ఆమె సెడటివిలో ఉన్నట్టు కూడా రిపోర్టులో పేర్కొనబడింది. అంటే ఆమెకు ముందుగా సెడటివ్ ఇచ్చి ఆ తరువాత గొంతు నులిమి చంపి ఉంటారా? అందుకే ఆమె పెనగులాడలేదా అనిపించింది. తరువాత వ్రేలిముద్రల రిపోర్ట్ చూశాడు శివరాం. హతురాలి కంఠంపైన వ్రేలిముద్రలేవీ లేవు. హంతకుడు వ్రేలిముద్రలను చెరిపేసైనా ఉండాలి, చేతులకు గ్లవ్స్ అయినా తొడుక్కుని ఉండాలనిపించింది. ఆ దంపతుల వ్రేలిముద్రలు ఇంట్లో పలుచోట్ల లభిస్తే ఇంటితాళం కప్పపైన, వీధి తలుపు మీద, గదుల తలుపుల మీద, చెక్క బీరువా, స్టీల్ కప్ బోర్డుల పైన, కిచెన్లోనూ జాకీ వ్రేలిముద్రలు కూడా ఉన్నాయి. అయితే దొడ్డి తలుపు పైన దంపతులవి కాక మరో వ్యక్తి వ్రేలిముద్రలు ఉన్నాయి. ఆ వ్యక్తి జాకీ కాదు. అవి ఎవరివో పోలీసులు కనిపెట్టలేకపోయారు. ముందుగా కరుణాకర్ని పిలిపించి విచారించాడు శివరాం. అంతకుమునుపు ఎస్ఐ యాదవ్కి చెప్పిన సంగతులే చెప్పాడు అతను. ఉదయం తొమ్మిది గంటలకు కంపెనీ చెక్ ఒకటి డిపాజిట్ చేయడానికి నాచారంలోని స్టేట్ బ్యాంక్కి వెళ్లినట్టు, ఆఫీసుకు తిరిగివచ్చిన కొంతసేపటికి పోలీసుల నుండి కబురు వచ్చిందని, అప్పుడు ఇంచుమించు పదిన్నర అవుతుందని చెప్పాడు.
అంతేకాదు, జాకీకి ఇంటితాళం ఎలా వచ్చిందని పోలీసులు అడిగేంతవరకు తన మనీ పర్స్ పోయిన సంగతి తాను గమనించనేలేదన్నాడు. ఆ ర్యాగ్ పిక్కర్ కుర్రాడు తాను బ్యాంక్కి వెళ్ళినప్పుడు తన పర్స్ కొట్టేసి ఉంటాడని భావిస్తున్నట్టు చెప్పాడు. అతని సెల్ ఫోన్ని ఇవ్వమంటే, బిజినెస్ నంబర్లన్నీ ఇందులోనే ఉన్నాయి సార్, ఫోన్ లేకపోతే చాలా ప్రాబ్లెం అవుతుంది నాకు అన్నాడు కరుణాకర్. డజంట్ మేటర్, రెండు రోజులు ఎలాగో మేనేజ్ చేయండి అంటూ మొబైల్ని తీసేసుకున్నాడు శివరాం. అనంతరం అతని వ్యక్తిగత సమాచారాన్ని కొంత రాబట్టుకుని అవసరమైతే మళ్లీ పిలుస్తానని చెప్పి పంపేశాడు. కరుణాకర్ ఇంటి సమీపంలో సిసి కెమెరా లేదు. దూరంగా ఉన్న అపార్ట్మెంట్స్ వద్ద ఉంది. హత్య జరిగిన నాటికి మూడు రోజుల ముందు నుండి దాని ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్నాడు పరిశీలించే నిమిత్తం. తరువాత సబ్ జైల్కి వెళ్లి రిమాండ్లో ఉన్న జాకీని కలుసుకున్నాడు శివరాం. భయాందోళనలతో వణికిపోతున్నాడు వాడు. ఇన్స్పెక్టర్ కాళ్లమీద పడి తాను ఏ పాపమూ ఎరుగనంటూ బోరుమన్నాడు. వాడిని చూస్తే పోస్ట్ మార్టెం రిపోర్ట్లోని అంశం గుర్తుకు వచ్చింది శివరాంకి. వాడికంటే హతురాలు వయసులో పెద్దదే కాక బలమైనది కూడాను. చాలీచాలని తిండితో పీలగా ఉండే ఆ కుర్రాడు అంత సులభంగా ఆమె పీకపిసికి చంపగలగడం సాధ్యమా అనిపించింది. పైగా జాకీ ఆ ఇంట్లో చొరబడ్డ కాసేపటికే ఎవరో పోలీసులకు ఫోన్ చేసి ఆ ఇంట్లో దొంగలు దూరినట్టు చెప్పారు. అందుకే పోలీసులు వెంటనే వచ్చి వాణ్ణి పట్టుకోవడం జరిగింది. పోలీసులకు ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు? అక్కణ్నుంచి ఎన్టీఆర్ గార్డెన్స్కి వెళ్లాడు శివరాం. జాకీ చెప్పిన ఆనవాళ్లను బట్టి ఆ ప్రాంతమంతా పరిశీలించాడు. డస్ట్ బిన్ వెనుక ఏదో వస్తువు కనిపించడంతో దాన్ని చేతిరుమాలుతో తీసి జేబులో వేసుకున్నాడు. ఆ ప్రాంతంలోని సిసి కెమెరా యొక్క సంబంధిత తేదీ ఫుటేజ్ని స్వాధీనం చేసుకున్నాడు. కరుణాకర్ ఆఫీసు నాచారంలోని ఎస్ బి ఐ వద్ద నుండే సి సి కెమెరాల ఫుటేజెస్ని కూడా తెప్పించాడు. అలాగే నాచారం పోలీసులు జాకీ నుండి స్వాధీనం చేసుకున్న అంజలి యొక్క సెల్ ఫోన్ని కూడా తీసుకున్నాడు. తన ఆఫీసుకు వెళ్లి ఆ ఫుటేజ్లను, సెల్ ఫోన్స్లోని కాల్ డేటాలను పరిశీలించేందుకు పూనుకున్నాడు. ఆ లోపున కరుణాకర్ ఫ్యామిలీ గురించి మరిన్ని వివరాలు సేకరించవలసిందిగాను, జాకీ గురించి వాకబు చేయమని, రజనిని కలుసుకుని వాడు చెబుతున్నది ఎంతవరకు నిజమో తెలుసుకోవలసిందిగాను తన సిబ్బందికి పురమాయించాడు. సిసి కెమెరాల ఫుటేజ్లను, ముఖ్యంగా అపార్ట్మెంట్స్, ఎన్టీఆర్ గార్డెన్స్ దగ్గరవి పరిశీలిస్తుంటే అతని ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. అలాగే అంజలి సెల్ ఫోన్లో కాల్ డేటాని చెక్ చేయగా హత్య జరిగిన ముందు రోజు సాయంత్రం ఐదు గంటలకు ఆమె భర్తకు చేసిన కాలే ఆఖరిదని గుర్తించాడు. కరుణాకర్ సెల్లోని ఓ వన్ వర్డ్ మెసేజ్ అతన్ని ఆకట్టుకుంది. తాను స్వయంగా సేకరించిన సాక్ష్యాధారాలకు తన సిబ్బంది తీసుకొచ్చిన సమాచారాన్ని జోడించి నిశితంగా విశ్లేషించిన శివరాం పెదవులపైన మందహాసరేఖ విరిసింది. అంజలి హత్యకేసులో హంతకుడు దొరికాడన్న వార్త ప్రాకడంతో క్రైమ్ బ్రాంచ్ ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
Inspector Sivaram, police commissioner, area D C P వేదికనలంకరించారు. కరుణాకర్ తోపాటు ఓ యువకుడు, యువతి కూడా ప్రవేశపెట్టబడ్డారు. కోర్టు అనుమతితో జాకీ కూడా అక్కడికి తీసుకురాబడ్డాడు. ఇన్స్పెక్టర్ శివరాం బ్రీఫింగ్ ఆరంభించడంతో నిశ్శబ్దమైపోయిందక్కడ. కరుణాకర్ కాలేజ్లో చదువుతుండగా తన క్లాస్మేట్ హేమను ప్రేమించాడు. వారి మధ్య రిలేషన్షిప్ కూడా కొనసాగింది. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అంతలోనే వయసులో తనకంటే బాగా పెద్దవాడైన ఓ కోటీశ్వరుడితో పరిచయమైంది హేమకు. అతన్ని పెళ్లి చేసుకుని ముంబై వెళ్లిపోయింది. తరువాత కరుణాకర్కి అంజలితో వివాహమైంది. అయితే ఆర్నెళ్ల క్రితం అనుకోకుండా హైదరాబాద్లోని ఓ మల్టీప్లెక్స్లో కరుణాకర్కి మళ్లీ కనిపించింది హేమ. ఎవరో స్నేహితుల ఇంట్లో ఫంక్షన్కి వచ్చిందట. హేమ భర్త కొన్ని నెలల క్రితం ఓ ప్లేన్ క్రాష్లో మరణించాడు. అతని కోట్ల ఆస్తికి ఆమె వారసురాలైంది. డబ్బు, హోదాల కోసం వయసు మళ్లినవాణ్ణి చేసుకున్నా కరుణాకర్ మీది ప్రేమను చంపుకోలేదామె. ఇప్పుడు అతను కనిపించడంతో దగ్గర కావడానికి ప్రయత్నించింది. ఆమె అందం ఆస్తి ప్రలోభపెట్టడంతో లొంగిపోయాడు కరుణాకర్. మూణ్నెళ్ల క్రితం హైదరాబాద్కు తాత్కాలికంగా మకాం మార్చింది హేమ. విడాకులకు అంజలి ఒప్పుకోదు కనుక ఆమె అడ్డంకిని శాశ్వతంగా తొలగించుకునేందుకు హేమ తమ్ముడు కార్తీక్ ప్లాన్ వేశాడు. అందుకు కరుణాకర్ని ఒప్పించింది హేమ. అంతలో అంజలి స్నేహితురాలిని చూడ్డానికి వరంగల్ వెళ్లడం జరిగింది. హత్య జరిగిన ముందు రోజు సాయంత్రమే తిరిగి వచ్చేసింది. రాత్రులు అప్పుడప్పుడు భోజనం అయ్యాక గోళీసోడా త్రాగడం అలవాటు దంపతులకు. ఆ రోజు రాత్రి భార్య సోడాలో నిద్రమాత్రలు కలిపాడు కరుణాకర్. అందువల్ల మర్నాడు ఎప్పటిలా ఉదయమే లేవలేదామె. కరుణాకర్ లేచి తన పనులు పూర్తి చేసుకుని ఇంటికి తాళం వేసుకుని ఏడున్నరకల్లా ఆఫీసుకు వెళ్ళిపోయాడు. పథకం ప్రకారం ఇంటి దొడ్డితలుపు గెడ తీసే ఉంచాడు. తొమ్మిది గంటల ప్రాంతంలో కార్తీక్ స్కూటర్ని ఇంటికి ఎడంగా ఉన్న అపార్ట్మెంట్స్ వద్ద పార్క్ చేసి కాలినడకను వెళ్లి వెనుకవైపు నుండి ఇంట్లో ప్రవేశించాడు. చేతులకు గ్లవ్స్ తొడుక్కుని ఏమరుపాటుగా ఉన్న అంజలిని పీక పిసికి చంపేశాడు. వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. చంపగానే గ్లవ్స్ని తీసేయడం వల్ల దొడ్డితలుపు మీద అతని వ్రేలిముద్రలు పడ్డాయి. అపార్ట్మెంట్స్ వద్దనున్న సిసి కెమెరాలో అతని రూపం, స్కూటర్ నంబర్లు నమోదయ్యాయి. అంతేకాదు, అంజలి భర్తకు ఫోన్ చేసిన సమయంలోనే గ్రీన్ కలర్ ఆటో ఒకటి కరుణాకర్ ఇంటివైపు వెళ్లినట్టు కూడా ఆ ఫుటేజ్లో గోచరమవుతోంది. కరుణాకర్ ఫోన్లో రికార్డైన నేను ఇంటికి వచ్చేశానండి అన్న అంజలి పలుకులు ఆమె ముందు రోజునే తిరిగి వచ్చేసిందన్న నిజాన్ని నిరూపిస్తున్నాయి. అంజలిని చంపి బయటపడగానే కరుణాకర్కి వాట్సాప్లో ఓవర్ అన్న కోడెడ్ మెసేజ్ని పంపించాడు కార్తీక్. అది వారి సెల్ ఫోన్స్ని పరిశీలించగా బయటపడింది. ఆ హత్యను ఇతరుల నెత్తిన రుద్దాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నారు వాళ్లు. అందుకే కార్తీక్ మెసేజ్ అందగానే కంపెనీ చెక్ని డిపాజిట్ చేసే నెపంతో ఎస్బీకి వచ్చిన కరుణాకర్ ఎన్టీఆర్ గార్డెన్స్ వద్ద పేవ్మెంట్ మీద తన ఇంటి చిరునామా, తాళపు చెవి ఉన్న మనీపర్సును ఉద్దేశ్యపూర్వకంగానే ర్యాగ్ పికర్ కంటపడేలా పడేశాడు.
అతను ఆశించినట్టే జాకీ దాన్ని తీయడము, ఆ ఇంటికి వెళ్లడమూ జరిగాయి. అదంతా చాటుగా గమనిస్తున్న కరుణాకర్ బ్యాంక్ దగ్గర ఉన్న పబ్లిక్ బూత్ నుండి ఫలానా ఇంట్లో దొంగలు దూరారు అంటూ పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు. పోలీసులు వెళ్లి జాకీని పట్టుకోవడము, అంజలి హత్యకు వాణ్ణి అనుమానించడమూ జరిగాయి. కరుణాకర్ కంపెనీ ఎదుటనున్న సిసి కెమెరా, ఎస్ బి I వద్దనున్న కెమెరాల ఫుటేజ్లు అతని మూవ్మెంట్స్ను తెలిపితే, ఎన్టీఆర్ గార్డెన్స్ వద్దనున్న కెమెరా అతను మనీపర్సును జేబులోంచి తీసి పేవ్మెంట్ పైన పడేయడము, రోడ్కు అవతలి వైపున నిలుచుని జాకీ పర్స్ తీయడాన్ని గమనించడము, వాణ్ణి అనుసరించి వెళ్లడమూ నిరూపించింది. తరువాత అతను పోలీసులకు ఫోన్ చేయడం కూడా బ్యాంక్ వద్దనున్న కెమెరాలో నమోదవడమే కాక ఫోన్లోని అతని వాయిస్ని ఫోరెన్సిక్ టెస్ట్స్ నిర్ధారించాయి. జాకీ విసిరేసిన కరుణాకర్ యొక్క ఖాళీ పర్సు అక్కడే డస్ట్బిన్ వెనుక దొరికింది నాకు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం హత్య ఉదయం తొమ్మిది ఇరవైకి తొమ్మిది ముప్పై ఐదు మధ్య జరిగింది. కార్తీక్ యొక్క మెసేజ్ కరుణాకర్కి తొమ్మిది ముప్పై ఐదుకి అందింది. అతను పర్సును తొమ్మిది నలభై ఐదుకి పేవ్మెంటు పైన పడేశాడు. తొమ్మిది యాభై ఐదుకి జాకీ దాన్ని తీశాడు. పది పదికి ఆ ఇంటికి బయలుదేరాడు. కనుక జాకీ కథనం నిజమేనని, వాడు నిర్దోషియని నిరూపితమైంది. క్రైమ్లో ఉపయోగింపబడ్డ స్కూటర్ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ని ట్రేస్ చేస్తే అది కార్తీక్ ఫ్రెండ్ అని, మూణ్నెల్లుగా కార్తీక్ దాన్ని వాడుకుంటున్నాడని తెలిసింది. ఆ ఫ్రెండ్ ద్వారా కార్తీక్ చిరునామా బయటపడింది. సాక్ష్యాధారాలతో కన్ఫ్రంట్ చేసేసరికి అంజలిని హత్య చేసింది తానేనని ఒప్పుకోకతప్పలేదు అతను. అందులో పాలుపంచుకున్నందుకు కరుణాకర్, హేమలు కూడా అరెస్ట్ చేయబడ్డారు. తాము చేసిన నేరంలో ఇతరులను ఇరికించాలనుకున్న వారి అతితెలివి అచ్చిరాలేదు. ఫోటోగ్రఫర్ల కెమెరా ఫ్లాష్లు మిరుమిట్లు గొలుపుతుంటే నేరస్తులు తలలు వంచుకున్నారు. జాకీ వదనంలో ఆనందం వెల్లివిరిసింది.